ఎంతో చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం. మరి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ నిర్మాణ పనుల్ని ఈరోజు పర్యవేక్షించడానికి జిల్లా కలెక్టర్ గారు, అలాగే మత్స్యశాఖ, అలాగే ఇతర డిపార్ట్మెంట్స్ అన్ని, అలాగే ఫిష్ బోట్ ఓనర్స్ అందరం కలిసి రావడం జరిగింది. ఇది దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు కోట్లతో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో మేము పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఇక్కడ ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి దాదాపు ఆ రోజు మేము వేసుకున్న ఎస్టిమేషన్ రెండు వందల ఇరవై ఐదు కోట్లు అయితే ఒక్కసారిగా ఎస్టిమేషన్ని తర్వాత వచ్చిన ప్రభుత్వం డబల్ చేసి మరి ఈ రోజు వరకు కూడా పనులు ఫార్టీ పర్సెంట్ కూడా లేవు, ఒక thirty thirty five percent works మాత్రమే పూర్తయినాయి. మరి మిగతా అన్ని కూడా పూర్తి చేయాల్సింది ఉంది. కలెక్టర్ గారితో డీటెయిల్గా అన్ని కూడా డిస్కస్ చేసాం. ఇక్కడ డ్రెడ్జింగ్ జరిగింది కొంత, ఇంకా సీ మౌత్ ఏదైతే మొగ ఉంటుందో, సీ ఎంట్రన్స్ ఉంటుందో బోటు రావడానికి వెళ్ళడానికి, దానికి ఇంకా డిజైన్ కూడా ఇంకా ఫైనల్ కాల. ఐఐటి చెన్నై వాళ్ళు దీనికి మొత్తం కూడా సాయిల్ టెస్ట్లు కానీ అన్నీ కూడా పంపించమని వాళ్ళు అడిగినా కూడా మరి ఈ రోజు వరకు పంపించలేదు. అది ఇమీడియట్గా చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రక్చర్స్ మొత్తం కూడా ఏదైతే ఆక్షన్ హాల్స్ కానీ, టూనాకి సంబంధించినటువంటి హాల్స్ కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ, రేపు మళ్ళీ ఎందుకంటే బ్యాన్ పీరియడ్ ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు బ్యాన్ పీరియడ్ ఉంటుంది. ఆ బ్యాన్ పీరియడ్ సమయంలోనే కంప్లీట్ చేసి మళ్ళీ బోట్లు జూన్ పదిహేను నుంచి బోట్లు ఫిషింగ్కి వెళ్తాయి కాబట్టి అప్పటికి టోటల్ కంప్లీట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రకంగా దీన్ని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఎందుకంటే మరి మాజీ మంత్రివర్యులు నడకుదిటి నరసింహారావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మరి ఇక్కడ ఆ రోజు శంకుస్థాపన చేసుకుని రెండు వేలలో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి అప్పుడు దాదాపు ఏడున్నర కోట్లతో పాత ఫిషింగ్ హార్బర్ ఇప్పటి వరకు సేవలు అందించింది. ఒక మంచి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి ఫిషింగ్ హార్బర్ని మరి హార్బర్ నిర్మాణమే కాకుండా భవిష్యత్తులో ఇక్కడ ఫిషింగ్ యాక్టివిటీ కూడా ఇవాళ దాదాపు పూర్తిగా తగ్గిపోయింది. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా అవగాహన లేని కారణంగా అవన్నీ కూడా అందట్లేదు. మార్కెట్లో ఉన్నటువంటి పోటీతత్వం వల్ల కానీ, అలాగే ఫిషింగ్ యాక్టివిటీ ముఖ్యంగా తీర ప్రాంతంలో ఈ డ్రెడ్జింగ్స్ వల్ల కానీ, ఆయిల్ కంపెనీల డ్రెడ్జింగ్ వల్ల కానీ, ఏదైనా కానీ ఫిషింగ్ తీర ప్రాంతంలో తగ్గిపోయింది. డీప్ సీకి వెళ్ళి చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి డీప్ సీకి సంబంధించినటువంటి లాంగ్ లైనర్స్ నిర్మాణం కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే మరి ఇక్కడ ఒక ఏరియాను కూడా మేము ఐడెంటిఫై చేస్తున్నాం. దాదాపు ఒక మూడు వందల ఎకరాల దగ్గర దగ్గర ఒక ఏపీఐసితో కూడా మొన్న కలెక్టర్ గారు మేము మాట్లాడటం జరిగింది, సెక్రటరీ గారితో. మరి ఆ ల్యాండ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ని, దాంతోపాటు అక్కడే బోట్ బిల్డింగ్స్ కానీ, ఈ మెరైన్కి సంబంధించినటువంటి యాక్టివిటీకి సంబంధించినటువంటి అన్నీ కూడా నిర్మాణం చేయటం. మా చిన్నతనంలో ఇక్కడ పెద్ద పెద్ద పడవల నిర్మాణం జరిగాయి. ఆనాడు మరి సౌర ఓడలు అనేవాళ్ళు, ఆ సౌర ఓడలు కూడా మా చిన్నతనంలో ఇక్కడ నిర్మాణం జరిగాయి. మరి అట్లాంటిది ఇప్పుడు యాక్టివిటీ కూడా పూర్తిగా తగ్గిపోయింది. తప్పకుండా ఇవాళ చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే నేను ఇక్కడ కొన్ని టూరిజం బోట్స్ తీసుకురావడం కోసం మేము అడిగితే ఇవాళ సప్లై చేయడానికి వాళ్ళు రెండు సంవత్సరాలు పడుతున్నారు. అది కూడా దాదాపు మూడు కోట్లు నాలుగు కోట్లు వాల్యూలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడున్న వాళ్ళకి మేము ట్రైనింగ్స్ ఇప్పించి స్కిల్ డెవలప్ చేసి ఇక్కడ అలాంటి పడవలు నిర్మాణం చేయడానికి, అలాగే వాళ్ళంతా కూడా ఐరన్ వచ్చేసింది, ఐరన్తోనే వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి స్కిల్స్ వాళ్ళకి ఇచ్చి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళతోనే ఇక్కడ యూనిట్స్ పెట్టించి భవిష్యత్తులో ఇక్కడి నుంచి మరి ఎక్కడికైనా సరే, ప్రపంచంలో ఎక్కడికైనా సరే ఇక్కడి నుంచి తయారు చేసి పంపడానికి కావాల్సిన టెక్నాలజీని కూడా అప్గ్రేడ్ చేస్తాం. అలాగే ఈ ప్రాంతాన్ని ఒక ఇండస్ట్రియల్తో పాటు ఇటు మెరైన్ కానీ అటు టూరిజం కానీ ఎలాగో హార్బర్ కూడా అవుతుంది కాబట్టి ఒక మళ్ళీ ఒక ప్రముఖమైనటువంటి ప్రాంతంగా గుర్తింపు తీసుకురావడానికి అన్ని చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో రేపు జూన్ పదిహేనుకి ఈ ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించబోతున్నాం.